హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే సింపుల్గా కోడిగుడ్డు కూర అయితే చేస్తున్నానండి. చాలా అంటే చాలా త్వరగా అయిపోయిద్ది. ఫస్ట్ అయితే పులుసు కూర చేద్దాం అనుకున్నాను, కోడిగుడ్లు పులుసు. కానీ పిల్లల బాక్సుల్లో తీసుకెళ్తే మళ్ళీ కూర పోయిద్దమ్మో వద్దన్నారు. అందుకని చెప్పి ఇలా అయితే చేయమన్నారు. ఇలా సింపుల్గా అయితే ముక్కలు కట్ చేసి చేశానండి. లోనది పారేసేసాను, తినరు. ఇక చాలా అంటే చాలా త్వరగా అయిపోయిద్దండి. ఈరోజు టిఫిన్ కూడా లేదు. పిల్లలకైతే ఇక బాక్సుల్లోకి తినడానికైతే సరిపోయిద్దని చెప్పి కొంచెమే వండాను. ఈరోజు టిఫిన్ లేదు, ఎంత తొందరగా అయిపోయిద్దో పని అనుకున్నాను. అస్సలు పని ఇప్పుడు ఉందండి. పొద్దున బట్టలు ఉతికినప్పుడు బాగా అగ్గొచ్చేసింది. బట్టలు ఆరేసిన ఒక అరగంటకి మళ్ళీ మబ్బు పట్టుకొచ్చేసింది. బట్టలు మాత్రం తీసి అక్కడ పెట్టి ఇక్కడ పెట్టి ఇట్లా ఆరేసేసాను. వర్షంలో మాత్రం బట్టలు అనేది తడిసినాయంటే ఊరినే వాసన వచ్చేసేస్తాయండి, మనం ఎంత కంఫర్ట్ పెట్టినా కానీ. అందుకని చెప్పి ఇంట్లో ఆరబెట్టేశాను.